మరియా కొరీనా మచాదోను నోబెల్ శాంతి బహుమతి విజేతగా ఎంపిక చేసినందుకు నార్వేపై వెనిజువెలా ప్రభుత్వం ప్రతీకార చర్యలకు దిగింది. అందులో భాగంగా నార్వేలోని తమ దౌత్య కార్యాలయాన్ని మూసివేస్తున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు వెనిజువెలా విదేశాంగ మంత్రిత్వ శాఖ సోషల్ మీడియాలో పోస్టు చేసింది. తమ దౌత్య కార్యకలాపాల అంతర్గత పునర్వ్యవస్థీకరణలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. వెనిజువెలా ప్రభుత్వ నిర్ణయంపై నార్వే విదేశాంగ మంత్రిత్వ శాఖ అసంతృప్తి వ్యక్తం చేసింది. అనేక విషయాల్లో తమ మధ్య విభేదాలు ఉన్నప్పటికీ వెనిజువెలాతో తాము చర్చలు కోరుకుంటున్నామని తెలిపింది. నోబెల్ బహుమతి ప్రకటించడం అనేది నార్వే ప్రభుత్వానికి చెందిన స్వతంత్ర నిర్ణయమని స్పష్టం చేసింది. వెనిజువెలా ప్రజల హక్కుల కోసం అవిశ్రాంత పోరాటం చేసినందుకు గాను మచాదోకు పురస్కారం ఇచ్చినట్లు నార్వే నోబెల్ కమిటీ పేర్కొంది. మచాదోకు నోబెల్ ప్రకటించడంపై వెనిజువెలా ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందించలేదు. కానీ నార్వేలో తమ దౌత్య కార్యాలయాన్ని మూసివేస్తున్నట్లు ఆ దేశం ప్రకటించడం గమనార్హం.